హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు ఎదురు చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఇప్పుడు వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయని మన అందరికీ తెలిసిందే కదా. సో తెలిసిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఏదైతే మనకైతే 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు అయితే ఉన్నాయో వాటి గురించి కూడా వచ్చేసి మనకైతే ఈ రోజున వచ్చేసి మన ఆసరా పెన్షన్ సంబంధించిన సీతక్క గారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అప్డేట్ ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఏ రోజున ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి వృద్ధులకి, ఒంటరి మహిళలకి, అలాగే వికలాంగుల సోదరులకి, వాళ్ళ గురించి మనమైతే క్లారిటీగా ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మనమైతే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ఇప్పుడు చూసుకుంటే 2025లో మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది జనవరి నెల నుంచే ఇస్తున్నాం ఇస్తున్నాం చెప్పారు. కానీ ఇప్పటికీ 6 నెలలైనా సరే డబ్బులు అయితే ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం హామీలు అయితే ఇచ్చింది, కానీ హామీలు ఇచ్చిన దాన్ని నిర్వహించడానికి మన దగ్గర డబ్బులు లేదని ఇప్పటికే మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు చాలా మీటింగ్లో మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దాన్ని బట్టి చూసుకుంటే మన తెలంగాణలో మళ్ళీ ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించడం కుదరదు అనుకోవచ్చు అని చాలామంది అనుకున్నారు గత కొద్ది రోజుల నుంచి. వాళ్ళందరి కోసం మరో శుభవార్తగా సీతక్క గారు ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ ఏది ఇచ్చారంటే ఆసరా చేయూత పథకం ఏదైతే ఉందో దాన్ని అయితే ప్రారంభిస్తున్నాం. గతంలో ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు అయితే చేయడం అయితే జరుగుతుందని ఈ రోజున చెప్పారండి. ఒకవేళ రద్దు చేస్తే ఏం జరుగుతుందంటే ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉన్నదో వాళ్ళందరికీ రద్దు చేస్తూ ఆసరా చేయూత పథకం ద్వారా దానికి జాయిన్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. ఇలా చేసుకున్న తర్వాత మన తెలంగాణలో ఏ విధంగా అవుతుందంటే ఆసరా చేయూత పథకం ద్వారా ముందుగా వచ్చేసి 2,84,000 మందికి అయితే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తాయి. దీని తర్వాత వచ్చేసి మన తెలంగాణలో ఏ విధంగా జరుగుతుందంటే ఆసరా చేయూత పథకం ద్వారా అందరికి డబ్బులు వచ్చిన తర్వాత మళ్ళీ ఇటు చూసుకుంటే ఆసరా పెన్షన్ ఏదైతే కొత్త అప్లై చేసుకుంటున్నారో వాళ్ళకి వచ్చేసి దాదాపుగా వచ్చే నెల నుంచి కూడా వచ్చే అవకాశం అయితే ఉందని మన సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే చెప్పారండి. ఎందుకంటే ఆల్రెడీ అధికారులతో మాట్లాడడం అయితే జరిగిందట. గతంలో వచ్చిన అప్లికేషన్స్ ఇప్పటికే 5 లక్షలు అయితే ఉన్నాయి. మళ్ళీ కొత్త అప్లికేషన్స్ వస్తున్నాయి. మొత్తంగా ఒక 7 లక్షల దాకా అప్లికేషన్ ఉండవచ్చు. వాటన్నిటి వచ్చేసి చెక్ చేసి కొంచెం సమయం అయితే పడుతుంది. వాటిని కూడా రివ్యూ చేసిన తర్వాత ఎవరైతే అర్హత కలిగి అయితే ఉంటారో వాళ్ళకి వచ్చే నెల నుంచి డబ్బులు అయితే వస్తాయని చెప్పారండి. అదేవిధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు కూడా మీరైతే డబ్బులు మీ ఖాతాలో అయితే జమ చేస్తారు. గతంలో ఏదైతే 4016 రూపాయలు అన్నారో అలాగే 6016 రూపాయలు అన్నారో అదే విధంగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching friend. జై హింద్.